నమస్తే అండి.
నమస్తే అండి.
నర్మదా గారు, మీరు అపరాజిత ఎంటర్ప్రైజెస్ స్టార్ట్ చేసి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
టూ ఇయర్స్ అవుతుంది మేడం. టూ ఇయర్స్ అవుతుంది మేము స్టార్ట్ చేసి. స్టార్టింగ్లో నేనే స్టార్ట్ చేశాను చిన్నగా, ఒక త్రీ ఫోర్ మంత్స్లో పికప్ అయింది మేడం. ఇప్పుడు ఏంటంటే లేడీస్ ఇంట్లోనే ఉంటుంటారు, చిన్న పిల్లలు ఉంటుంటారు. సో వాళ్ళందరికీ స్వయం ఉపాధి, ఒక సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనేది కనిపించాలి, ప్లస్ వాళ్ళు చేసుకోగలగాలి అనేసి ఉద్దేశంతో నేను ఈ అపరాజిత ఎంటర్ప్రైజెస్ అనేది స్టార్ట్ చేశాను.
సో అంటే స్టార్టింగ్ లో మీరు అన్నారు కదా, అంటే మీరే ఇందులో ఫస్ట్ వర్క్ చేసుకున్నారా?
నేను వర్క్ చేశానండి. నేను వర్క్ చేసి
సో మొత్తం టోటల్ గా వర్క్ చేసిన తర్వాత అప్పుడు ఎంటర్ప్రైజెస్ కి చేశారా?
అవునండి, ఫస్ట్ నేనే స్టార్ట్ చేశాను. ఇందులో ఏంటంటే మనము విక్స్ అనేది జెన్యున్గా ఇప్పుడు బయట మార్కెటింగ్ జరుగుతూనే ఉంటుంది. జెన్యున్గా చేసుకుంటే ఎంత పేషెన్స్ తోటి ఎంత ఓపికగా మనం చేసుకుంటామో అంత సంపాదించుకోవచ్చు. ఇందులో ఇందులో ఎలాంటి మోసం కానీ అలాంటిది ఏమీ ఉండదు. జెన్యున్గా ఇప్పుడు ఏంటంటే మామూలుగా అందరూ ప్యాకింగ్ చేపిస్తుంటారు. ఇక్కడ not only packing, including wicks కూడా నేను తయారు చేపిస్తుంటాను. మీరు చూసే ఉంటారు, చూపిస్తాను ఇప్పుడు మీకు. ప్రజెంట్ ఏంటంటే విక్ నా దగ్గర మిషన్స్ కూడా ఉన్నాయి. మిషన్స్ మీద విక్స్ తయారు చేయిస్తాను. అలాగే నా బ్రాండ్ తోటి నేను విక్స్ అనేవి సేల్ చేస్తాను, మార్కెటింగ్ అనేది చేసుకుంటున్నాను మేడం ప్రజెంట్.
అంటే మీరు ఇక్కడ అంటే నార్మల్ గా మనం ఎక్కడికైనా వెళ్తే నార్మల్ గా విక్స్ ప్యాకింగ్ అనేది జరుగుతుంది, బట్ మీరు ఇక్కడ స్వయం ఉపాధి కోసం అని స్పెషల్ గా వర్కింగ్ కూడా చేపిస్తున్నారు.
అవునా, అవును,
సో ఇది ఒక గ్రేట్ థింగ్ అని చెప్పొచ్చు. మిషన్ తో పాటు రా మెటీరియల్ కూడా మీరు సప్లై చేస్తారు.
రా మెటీరియల్ కూడా సప్లై చేస్తాను మేడం నేను. వాళ్ళకు మిషన్ తక్కువ ప్రైస్లోనే వస్తుంది, నేను ఎక్కువ అమౌంట్ కూడా కాదు.
ఓకే,
సో టెక్నీషియన్స్ అవైలబుల్ ఉన్నారు మనకు.
అంటే మిషన్ కి గ్యారంటీ వారంటీ లాంటిది ఏమైనా ఉందా?
వన్ ఇయర్ వరకు ఇస్తాను madam guarantee.
Okay
one year వరకు యాక్చువల్గా అయితే అక్కడ ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు, ఆల్మోస్ట్ ఈజీగా జరిగిపోతుంది. నేను మీకు ఇప్పుడు అక్కడ రివ్యూ చూపిస్తాను ఎలా ఉంటుంది అనేది. మా వర్కర్స్ కూడా ఇక్కడ ప్యాకింగ్ మాత్రమే కాదు మేడం, ఇంక్లూడింగ్ విక్స్ కూడా నేను ప్రిపేర్ చేసి ప్రిపేర్ చేసి మార్కెటింగ్ చేస్తున్నాను. ఇక్కడ విక్స్ కూడా విక్స్ కూడా నేను తయారు చేపిస్తుంటాను.
ఓకే
మామూలుగా ఏంటంటే మనం డెమో పీస్ అని చెప్పేసి ఒక డెమో పీస్ పెట్టేసుకుంటాము.
అవును,
ఇక్కడ అలా కాదు, నా దగ్గర మిషన్స్ ఉన్నాయి. ఆ మిషన్స్ మీద డైలీ నేను ఒక ట్వెల్వ్ కేజెస్ వరకు చేయిస్తుంటాను. అంటే three twelve K Gs present.
daily twelve K Gs. Okay,
ఇంకా మిషన్స్ నేను ఇంక్రీజ్ చేసి ఇంకా మార్కెట్లో లేడీస్కి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనేది క్రియేట్ చేయాలి. యాజ్ ఏ అపరాజిత ఎంటర్ప్రైజెస్ నుంచి కొంతమంది లేడీస్ అనేది ఉపాధి పొందాలి అనేది నా ఏమండి.
wow, nice అండి. సో ఇప్పుడు ఒకవేళ ఏదైనా ప్రాబ్లం వస్తే, అంటే మిషన్ కి ఎప్పుడైనా ఇంట్లో తీసుకెళ్ళిన తర్వాత ఏదైనా ప్రాబ్లం వస్తే
ఆల్మోస్ట్ రాదండి. ఒకవేళ ఏమైనా ప్రాబ్లం ఉన్నా కానీ మా టెక్నీషియన్స్ ఉన్నారు, వాళ్ళను మా టెక్నీషియన్స్ వాళ్ళు లొకేషన్ పెడితే మా టెక్నీషియన్స్ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి వాళ్ళు సర్వీస్ సర్వీస్ ఇస్తారు.
అంటే సర్వీస్ ఇస్తారు మీరు, service.
వన్ ఇయర్ వరకు సర్వీస్ ఇస్తాము. ఒక బెల్ట్ ఒక్కటే ఉంటుంది మేడం, ఆ belt ఒక్కటి పోతేనే మనకు ప్రాబ్లము.
Okay,
అది కూడా ఆల్మోస్ట్ ఏం పాడవదు, డ్యామేజ్ అనేది ఉండదు. వన్ ఇయర్ వరకు ఈజీగా వచ్చేస్తుంది.
సో వన్ ఇయర్ వరకు అయితే మీరు సర్వీస్ ఇస్తున్నారు అండ్ గ్యారంటీ ఇస్తున్నారు.
సర్వీస్ ఇస్తాను.
సో ఒక వర్క్ అనేది వాళ్ళకి ఫస్ట్ తెలియదు కదా, మీరు చేసి చూపించడం, నేర్పించడం.
నేర్పిస్తాను మేడం, నేర్పిస్తాను నేర్పిస్తాను. ఈజీ వర్క్ మేడం, చాలా సింపుల్ వర్క్ ఇది. ఈజీగా ఇంట్లో కూర్చొని చేసుకోవచ్చు. జస్ట్ మన లేయర్స్ తీసి బియ్యంలో రాలేరినట్టు ఇది లేయర్స్ తీసి మిషన్ వేయడమే, అంత ఇబ్బంది ఏముండదు.
ఓకే.
ఏమన్నా ప్రాబ్లం ఉన్నా కానీ
సో వచ్చిన వాళ్ళకి నేర్చుకొని తర్వాత తీసుకుంటాం, ఒక టూ త్రీ డేస్ వచ్చి వర్క్ చేసుకుంటాం, ఇలాంటి ఆప్షన్ ఏమైనా ఉందా?
పర్లేదు మేడం, టూ త్రీ డేస్ కాదు, వన్ మంత్ తర్వాత వచ్చినా సరే వాళ్ళని ఇక్కడ ఫస్ట్ చేసుకోమంటాను. వన్ అవర్ కాదు, one day, two days, three days, five days చేసుకోండి, నో ప్రాబ్లం.
ఓకే
ఇక్కడ వర్క్ చేసుకోవాలి, ఫస్ట్ వర్క్ అనేది నేర్చుకోవాలి.
ఓకే
వర్క్ నేర్చుకున్న తర్వాత మిషన్ అనేది వాళ్ళు కొంటాము అని గ్యారెంటీ ఉన్నప్పుడే ముందు నేను అమ్ముతాను.
ఓకే
వాళ్ళు ఏంటంటే వస్తారు, ఒక టెన్ మినిట్స్ చేస్తాను, ఈజీగా ఉంది కానీ తీసుకుని వెళ్ళిపోతారు. తర్వాత చూసారు కదా విక్స్ అనేవి ఇట్లా మెస్సీ మెస్సీగా వస్తాయి.
అవును.
ఇలాంటివి వస్తే మాత్రం రిటర్న్ పంపించేస్తాను మేడం.
సో ఫస్ట్ ఫస్ట్ అయితే పర్ఫెక్ట్నెస్ మనకి ఇంపార్టెంట్.
పర్ఫెక్ట్నెస్ ఇంపార్టెంట్, ఎందుకంటే మార్కెటింగ్ అనేది నేను టైం పాస్కి చేయట్లేదు, టైం పాస్ బిజినెస్ కాదు, ఫినిషింగ్ ఉండాలి నాకు.
అవును, ఫినిషింగ్ బాగుంటేనే మనకి మార్కెట్ లో బయట వాల్యూ ఉంటుంది.
బయట అనేది మార్కెటింగ్ అనేది చాలా ఉంది మేడం. మార్కెటింగ్ మార్కెటింగ్ అనేది కాకపోతే చేసుకోవడమే చాలా ఇబ్బంది.
మార్కెట్.
అలా ఇబ్బంది పడే వాళ్ళకి కూడా నేను ఏంటంటే సపోర్ట్ ఇవ్వగలుగుతాను.
సో ఇప్పుడు మీ దగ్గరికి వచ్చిన వాళ్ళకి, అంటే వచ్చే వాళ్ళకి కానీ వస్తున్న వాళ్ళకి కానీ మీరు ఏం చెప్తారు?
లేడీస్గా ఇప్పుడు ఇంట్లో కూర్చొని ఏది సాధించలేను అనుకుంటారు. ఇది చిన్న వర్కే, చాలా చిన్న వర్కే, స్మాల్ వర్కే. మనం ఎంత ఓపికతోటి కూర్చొని చేసుకోగలిగితే వాళ్ళకి అంత ఉపాధి అనేది ఉంటుంది. ఇప్పుడు రా మెటీరియల్ ఖర్చు అయినా సరే ఏదైనా సరే అంత వర్క్, ఇప్పుడు రా మెటీరియల్ వాళ్ళు కొనుక్కోవాలి మళ్ళీ త్రీ త్రీ వరకు చేసుకో, త్రీ వరకు గ్యారంటీ మేడం, త్రీ వరకు గ్యారంటీ.
టూ అండ్ హాఫ్ నుంచి త్రీ వరకు అయితే చేసుకోవచ్చు, అది కూడా ఈజీగా.
కొంతమంది ఉంటారు మేడం చేయలేక ఏదో చెప్తుంటారు, అలాంటి వాళ్ళకి బిజినెస్ అస్సలు కాదు మేడం. జెన్యున్ గా ఎవరైతే వర్క్ చేస్తామో, కష్టపడతామో, సపోర్ట్ గా ఉంటాం, మా ఇంట్లో వాళ్ళకి మేము కూడా అండగా ఉంటాం అన్న వాళ్ళకి మాత్రం ఇది best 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 business madam. దీంట్లో నేను వాళ్ళు విక్స్ ఫినిషింగ్ నీట్ గా చేసుకొని వస్తే మార్కెట్ లో బయట ఫైటింగ్ చేసైనా సరే నేను మార్కెట్ చేయగలుగుతా.
ఓకే, ఒకసారి మీ దగ్గర మిషన్ ఎలా ఉంది అంటే ఎలా చేయాలి ఒకసారి ఏంటి అనేది క్లియర్ గా మనం చూపిద్దాం.
చూద్దాం.
సో ఇప్పుడైతే మనం ఈ మిషన్ ఎలా వర్క్ చేస్తుంది ఏంటో ఒకసారి చూద్దాం. ఆన్ చేశారు అండ్ ఇదేంటి వాటర్ స్ప్రింక్లింగ్ చేసుకోవాలి.
వాటర్ స్ప్రింకిల్ చేయాలి మేడం ఖచ్చితంగా. వాటర్ స్ప్రింకిల్ అనేది ఖచ్చితంగా ఉండాలి, ఎందుకంటే విక్ అనేది మనకు గట్టిగా రావాలి అని టైట్ గా ఉండాలి అంటే మనకు కంపల్సరీ వాటర్ అనేది ఇంపార్టెంట్.
ఓకే,
వాటర్ స్ప్రే చేసిన తర్వాత మనకు కాటన్ ఇలా ఉంటుంది మేడం. దీన్ని ఏం చేయాలని కొంతమంది కత్తెర పెట్టి సీజర్ పెట్టి కట్ చేస్తుంటారు.
అవును.
సీజర్ అవసరం లేదు, ఎందుకంటే సీజర్ పెట్టేస్తే మనము ఒత్తి అనేది వెలిగించేటప్పుడు ఫినిషింగ్ అనేది సరిగ్గా రాదనమాట. ఇలా త్రీ ఇంచెస్ తెంపుకోవాలి మేడం.
ఓకే, ఓన్లీ తెంపుకోవాలి, సిజర్ అనేది అసలు యూజ్ చేయకూడదు.
అవసరం లేదు, అవసరం లేదు. ఇలా త్రీ ఇంచెస్ తెంపుకున్న తర్వాత ఇది ఉంది కదా మేడం, దీంట్లో మనం ఇలా వేసేయాలి. మన హ్యాండ్ వర్క్ అనేది చాలా ఫాస్ట్గా ఉండాలి మేడం. అప్పుడు త్రీ కేజెస్ టూ కేజెస్ అనేది వర్కౌట్ అవుతుంది. లేదు నేను చైర్ వేసుకొని కూర్చున్నాను ఏం రాదు ఇక్కడ ఏం కాదు అంటే విక్స్ అనేవి రావు బయటికి.
ఓకే,
ఇలా వేయాలి మేడం. త్రీ త్రీ ఇంచెస్ తింపిన తర్వాత ఇలా మనం ఫాస్ట్గా మన హ్యాండ్ అనేది ఎస్ మనం ఎంత ఫాస్ట్గా వేయగలిగితే అంత ఫాస్ట్గా అన్ని కేజెస్ అనేది మనం చేయగలుగుతాము.
ఇదంతా కూడా మన హ్యాండ్ వర్క్ ఓన్లీ. ఓకే,
ఫాస్ట్గా వేయాలి.
ఒత్తి ఎప్పుడు అనేది ఇలానే వేయాలి మేడం.
ఓకే, సో ఇలా ఇది వచ్చిన తర్వాత కాసేపు ఆరబెట్టుకోవాలా?
ఆరబెట్టాలి మేడం. ఆరబెట్టేస్తే మనకు ఆరిపోయిన తర్వాత నేను ప్యాకింగ్ చేయిస్తాను మేడం. అలాగా చిన్న చిన్న ప్యాకెట్స్ చేయిస్తాను.
సో వర్క్ అయితే చాలా సింపుల్, బట్ ఫినిషింగ్ అనేది మాత్రం ఇంపార్టెంట్.
సింపుల్ ఉంటుంది మేడం. కొందరు ఏం చేస్తారంటే లేయర్స్ ఎక్కువ తొందరగా కావాలని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్ ఇంత ఇంత వేస్తారు మేడం. అది మధ్యలో స్ట్రక్ అయిపోతుంది.
ఓకే,
అదొక్కటి ప్రాబ్లం తప్ప ఇంకా మెషిన్ ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మా టెక్నీషియన్ ఉన్న వాళ్ళు అక్కడ లొకేషన్ షేర్ చేసేస్తే అక్కడ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి మొత్తం క్లియర్ గా వర్క్ అనేది ఫినిష్ చేసేస్తారు మేడం. అంత ప్రా ప్రాబ్లమెటిక్ అయితే ఏమి ఉండదు మిషన్ అనేది. ఆల్మోస్ట్ మన ఇంట్లో చిన్న చిన్న వర్క్స్ ఎలా చేసి లేడీస్ అది కూడా సింపుల్ వర్క్ గా తయారైపోతుంది అంతే.
ఇక్కడికి వచ్చి చేసుకున్న తర్వాతే మీరు వాళ్ళకి ఇస్తారు, అంతేగాని ఫోన్ లో మాకు మిషన్ కావాలి.
ఇస్తాను మేడం. రావాలి మేడం, కంపల్సరీ ఇక్కడికి రావాల్సిందే.
ఓకే,
కంపల్సరీ వచ్చి ఇక్కడ మిషన్ చూసి వాళ్ళు వర్క్ నేర్చుకున్న తర్వాతనే నేను మిషన్ అనేది ప్రొవైడ్ చేస్తాను. టెక్నీషియన్స్ మనకు కావాల్సింది మిషన్. మిషన్ కి ఏమైనా ప్రాబ్లం వస్తే ఆ మిషన్ అనేది వాళ్ళు ఎలా చేసుకోగలుగుతారు అనేది ఇంపార్టెంట్. ఇక్కడ టెక్నీషియన్స్ అవైలబుల్ ఉన్నారు. వన్ ఇయర్ వరకు ఫ్రీ సర్వీస్. ఆల్మోస్ట్ ఇది ఒక్కటే ప్రాబ్లం వస్తుంది మేడం. ఇది బెల్ట్ ఒక్కటే ప్రాబ్లము.
బెల్ట్.
ఆ ప్రాబ్లం కూడా నేను చేశాను కాబట్టి చెప్తున్నా. Almost eight months nine months వరకు ఎలాంటి ప్రాబ్లం అనేది రాదు. అందులో మనం ఈజీగా చేసుకోవచ్చు.
ఓకే అండి, సో ఇదండి ఇక్కడ మనకి మిషన్ ఎలా వర్క్ చేస్తుంది ఏంటి అండ్ దీని గురించి పూర్తి అవగాహన మనకి నర్మదా గారి ద్వారా తెలిసింది.
ఓకే, ఇక్కడ మా అపరాజిత ఎంటర్ప్రైజెస్ స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ ఓన్లీ ప్యాకింగ్ కాకుండా ఇంక్లూడింగ్ కాటన్ విక్స్ కూడా మేకింగ్ అనేది జరుగుతుంది. ఇక్కడ ట్రస్టింగ్, ఇక్కడ మా కంపెనీని ఎలా నమ్మాలి అని అంటే ఇక్కడ మిషన్స్ అనేవి రన్ అవుతున్నాయి కదా, అక్కడ చేసిన విక్స్ అనేవి ఇక్కడ మేము మొత్తం డ్రై చేస్తామండి. ఈ డ్రై చేసిన తర్వాత వీటిని ఒక త్రీ డేస్ తర్వాత, అంటే త్రీ డేస్ ఫుల్ వర్కింగ్ ఉంటుంది విక్స్ మేకింగ్ వర్క్ అనేది. ఆఫ్టర్ త్రీ డేస్ అనేది మేము ఇలా చిన్న చిన్న ప్యాకింగ్ అనేది చేస్తాం. సో ఇక్కడ టూ వర్క్స్ అనేవి రెండు పనులు ఉంటాయి. ఒకటేమో wicks making, next packing. So ఇలా మా కంపెనీని ఈజీగా మీరు ట్రస్ట్ చేయొచ్చు.
మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా కింద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేయండి. డైరెక్ట్ గా అయితే ఇక్కడికి రావచ్చు. బాలాపూర్ ఎక్స్ రోడ్ బృందావన్ కాలనీలో ఉన్నటువంటి అపరాజిత ఎంటర్ప్రైజెస్ కి.